పునీత వాల్ద్రేతమ్మ గారు మరియు ఆమె తల్లిదండ్రులు, ఆమె సోదరి, ఆమె భర్త మరియు వారికి కలిగినటువంటి నలుగురు సంతానం, వీరందరూ కూడా గొప్ప క్రైస్తవ జీవితం జీవించి గొప్ప పునీతులుగా పట్టాలు పొందారు. వాల్ద్రేతమ్మ గారు భర్త చనిపోయిన తర్వాత ఆమె రెండు సంవత్సరాల వరకు పరిశుద్ధ వితంతు జీవితాన్ని ఆమె జీవించారు. తన అందమైన ఇల్లు, ఆస్తిపాస్తులు అన్నిటిని కూడా పేదవారికి దాన ధర్మాలు చేసి వారి యొక్క కుటుంబాన్ని చిన్న పర్ణశాలలోకి మార్చి అక్కడే పేద జీవితం జీవించడం మొదలుపెట్టారు. వారి జీవితాలను దేవుని సేవకు అంకితం చేసుకున్నారు. మోన్స్ పట్టణంలో ఒక కాన్వెంట్ని కట్టించి అక్కడ కన్యాస్త్రీలకు ఆమె తోడుగా నిలబడ్డారు. పేదవారికి దాన ధర్మాలు చేస్తూ క్రీస్తు ప్రభు ప్రేమను వారి యొక్క చేతలతో చూపిస్తూ ఉండేవారు. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనందరం కూడా ఆదివార క్రైస్తవుల్లాగా కాకుండా పునీత వాల్ద్రేతమ్మ గారి కుటుంబంలాగా మన కుటుంబాలు కూడా ఉండాలి. ప్రతిరోజు మనం సంపూర్ణ దివ్య పూజ, ప్రార్థన, దైవర్చన కార్యక్రమాల్లో పాల్గొవాలి. ప్రభు సేవకు మన జీవితాలను అంకితం చేసుకోవాలి.